ఇంకొక విషయం ఏంటంటే ప్రధానంగా రాష్ట్ర సర్కారుకు సంబంధించి దాదాపుగా మనం ఎంత అంటే నాలుగు వందల కోట్ల రూపాయలకు సంబంధించి నష్టం వాటిల్లుతున్నది. ఎట్లా రాష్ట్ర వ్యాప్తంగా గోదాములు, రేషన్ దుకాణాలలో మురిగిపోతున్న నాలుగు వందల కోట్లైన దొడ్డు బియ్యం, సన్న బియ్యం ముందుకు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే గతంలో రాష్ట్ర ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే ఈ బియ్యం విషయంలో అంటే ఇంకొక విషయాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పంతొమ్మిది వందల అరవై రెండు నుండి ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో కూడా యావత్ భారతదేశంలో బీహార్ కానీ ఇతర రాష్ట్రం ఇతర రాష్ట్రం ఇతర రాష్ట్రం ఏదైనా కానీ అన్నపూర్ణ రాష్ట్రంగా విరజిల్లే అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు ఆ తెలంగాణ మాత్రమే అన్నపూర్ణ రాష్ట్రంగా విరజిల్లడానికి ప్రధానమైన కారణం కల్వకుంట్ల చంద్రశేఖరరావు. సో అలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా దొడ్డు బియ్యం, సన్న బియ్యం, ఇతరత్ర ఏ వరు సాగు చేసినా కూడా పూర్తి స్థాయిలో అన్ని రకాల భరోసా కల్పించిండు, అన్ని రకాల ఆ సౌకర్యాలు కూడా కల్పించిన పరిస్థితి కనబడుతుంది. కానీ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి అందులో ముఖ్యంగా ప్రణాళిక లేని అడ్మినిస్ట్రేషన్ మీద ఇంకా గ్రిప్ గ్రిప్ రాని పరిస్థితి, దాంతోపాటు ఎటువైపు చూసినా ఒకటే రకంగా కనబడుతున్న ఎపిసోడ్ అయితే కనబడుతున్న తీరైతే మనం చూస్తున్నాం. సో దీంట్లో భాగంగా దాదాపుగా ప్రజలకు సంబంధించి పేద మధ్యతరగతి కుటుంబాలకు ఇచ్చిన పాపాన లేదు, లేదా ఇతరత్ర మార్గాల ద్వారా ఈ దొడ్డు బియ్యాన్ని వాడిన పాపాన లేదు. మొత్తానికి గోదాములకు సంబంధించి దాంతోపాటు రేషన్ దుకాణాలలో మాత్రమే మురిగిపోతున్నాయి నాలుగు వందల కోట్లైన బియ్యం. ఈ నాలుగు వందల కోట్లైన దొడ్డు బియ్యానికి సంబంధించి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం కథ అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక దాంతోపాటు ఇంకొక అంశాన్ని కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇంకా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ అంటేనే కరువు పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే కటకటాలు తెచ్చే పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే దోచుకోవడం దాచుకోవడానికి కేర్ ఆఫ్ అడ్రస్గా గతంలో మనం చూస్తాం. చాలా సందర్భాలలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాలు కానీ అధికారంలో ఉన్న తీరు కానీ చాలా వరకు కూడా మనం చూసిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు ఎక్కడ కనబడ్డా కూడా ఇప్పుడు ఇంకొక ట్విస్ట్ ఏం కనబడుతుంది అంటే, ఇగో గీన చూసిల్లా లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కిన ఉత్తమ ఉద్యోగి అవార్డు అందుకున్న ప్రభుత్వ ఉద్యోగి స్వతంత్ర దినోత్సవం నాడు మంత్రి పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా ఉత్తమ ఉద్యోగి అవార్డు అందుకున్న సిద్దిపేట జిల్లా మద్దూరు మండలానికి సంబంధించిన ఉపాధి హామీ పథకం ఇంజనీర్ కన్సల్టెంట్స్ పరశురాములు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే సిబిఐ మాజీ సిబిఐ జేడీ లక్ష్మీనారాయణ వాళ్ళ టీంకు సంబంధించిన ఒక ఎపిసోడ్ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఫైల్ ఏదన్నా కలదాలంటే ఖచ్చితంగా పైసల కట్టలు కావాలి, నోట్ల కట్టలు కావాలి, పైసుంటేనే పని అవుతుంది, పైసుంటేనే పని జరుగుతుంది. ఇది ప్రభుత్వ కార్యాలయాలలో చాలా చోట్ల ప్రభుత్వానికి సంబంధించిన యంత్రాంగంలో ఎట్లా అంటే ఒక రొటీన్గా మారిపోయింది అంటూ కూడా వాళ్ళ టీంకు సంబంధించి కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఈరోజు అలాంటి అంశానికి సంబంధించి సాక్ష్యం చూపడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఇటు లంచం తీసుకుంటూ చాలా చోట్ల మీరు రోజు చూడండి, ఎక్కడో చోట ఏదో జిల్లాలో ఏదో ఒక శాఖకు సంబంధించి ఏసీబీ అధికారులకు దొరుకుతున్న తరుణాలు చాలా స్పష్టంగా కూడా కనబడుతున్న ఎపిసోడ్ చూస్తున్నాం. సో మొత్తానికి మళ్ళొక ఎపిసోడ్ కూడా కనబడ్డది. ఇంకొకటి ఏంది, చాలా వరకు కూడా ఈ ప్రభుత్వానికి కొన్ని గొప్పలు చెప్తుందండి. ఏంది అంటే విద్యా వ్యవస్థ ఎంత దారుణంగా పడిపోయింది అని చెప్పడానికి ఇక్కడ మరొక ఉదాహరణ కూడా ఉన్నది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, ఇగో గిడ కనబడుతున్నాడా, నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు. మన దేశాన్ని, మన గ్రామాన్ని, మన మండలాన్ని, నియోజకవర్గాన్ని, జిల్లాన్ని, రాష్ట్రాన్ని తిరుతెన్నలా వ్యాపించే విధంగా ప్రపంచవ్యాప్తంగా కూడా